భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వామన ద్వాదశి పర్వదినాన వామనావతార ఘట్టము సంక్షిప్తముగా పద్యములలో. దేవేంద్రుని దింపె గద్దెను బలి ఓడించి బాధించి రమరుల పరిపరి విధముల ధనిజాబళి కలత జంది జనని అదితి శరణు వేడె అచ్యుతు హరిని అతడు వామనుడయ్యాగశాల కరిగే కోరుమేదైన కూర్మినిత్తున నెబలి నా గిడుమన నేల మూడడుగులు వలయనుచు ఈదలచ గురువు శుక్రుడు దెల్పెను చూడయ్యది విష్ణుమాయగా దోచెడు మానుమనిన మానడాయే అగట దానవాధీశుడు శుక్రుడు చొచ్చెను సూక్ష్ముడగుచు ఆకమండలమున ఆపదానంబును పొడిచె దర్భతో హరి పోయె కన్ను శుక్రునకు ఆక్రమించను సురహితుండు భువినొక పదముతోడను దివిని మరొక పదముతో మూడవదెట చూపగను కోర తన శిరము జూపెబలి అణచెనతనిని సుతలమునకు పరమాత్మ పదిలముగాను రాజు నొనరించెవాని నా రాజ్యమునకు. స్వస్తి.